చదివిన స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవడం అనేది చిన్న విషయం కాదు. మరి దీనికి కారకులైనటువంటి ముందు ముఖ్యంగా పేరెంట్స్, ఫస్ట్ పేరెంట్స్ ఎఫర్ట్స్ పెడితేనే పిల్లలు విద్యలో అభివృద్ధి చెందగలుగుతారు. అలాగే మన ప్రిన్సిపల్ గారు చంద్రశేఖర్ గారు, మరి ఆయన విజయవాడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో వైస్ ప్రిన్సిపల్గా ఉంటూ మనకి ఇక్కడ ప్రిన్సిపల్గా వచ్చారు. వచ్చినప్పటి నుంచి కూడా స్కూలు ఏ రకంగా అభివృద్ధి చేయాలి అనే విషయం మీద 24 అవర్స్ వర్క్ చేసి స్కూల్ ఈవేళ ఈ స్థితికి తీసుకురావడానికి ఆయన కారకులయ్యారు. మరి మన అందరి తరఫున ఆయన ఒకసారి క్లాప్స్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. రాజస్థాన్ కోట కెరీర్ పాయింట్ తోటి టైఅప్ అవడం జరిగింది. అంటే ఇక్కడ మీకు పిల్లల్ని తయారు చేయలేరా మీరు అని అనుకోవచ్చు మీరు, కానీ పిల్లలు ఇంజనీరింగ్ డాక్టర్ చదవటం మా ఎయిమ్ కాదు. ఎందుకంటే ఇంజనీరింగ్ డాక్టర్ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరైనా అవుతున్నారు. ఇంజనీరింగ్ డాక్టర్ అయిన తర్వాత వాళ్ళు ఐఏఎస్ అవ్వాలా ఐపీఎస్ అవ్వాలన్నది మా టార్గెట్. అందుకని మన స్కూల్లో పిల్లలకి horse riding, skating, rifle shooting, archery, boxing అన్నీ కూడా స్కూల్లో నేర్పిస్తున్నాం. ఎందుకంటే ఆల్రౌండర్ కావాలని. కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూల్లో ఉన్నాయి, వాళ్ళు బట్టి పెడతాం, చూడకుండా ర్యాంక్ చేయడం, ర్యాంకులు తెప్పించేయడం, ఆ తర్వాత ఎక్కడో చోట సీట్ వస్తుంది. కానీ ఆ తర్వాత వాడు ఇంటికి వచ్చిన తర్వాత 100 రూపాయలు ఇచ్చి కూరగాయలు కొనుక్కు రావాలంటే చిల్లర ఎంత కావాలో ఏ రకంగా కొనాలో కూడా తెలియని పరిస్థితుల్లో స్టూడెంట్స్ ఉన్నారు. అలా కాకుండా ఇక్కడ చదివిన ఏ స్టూడెంట్ అయినా సరే రేపు ఐఏఎస్కి వెళ్ళినా ఐపీఎస్కి వెళ్ళినా ఆల్రౌండర్గా ఉండాలనే ఉద్దేశంతో స్టార్టింగ్ నుంచి కూడా మీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 10th క్లాసులో 100కి 100% మంది ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యారు. నేను కోరుకునేది ఏంటంటే ఇంటర్మీడియట్లో కూడా 100కి 100% ఐఐటీలోను నీటిలోను కూడా ర్యాంకులు సంపాదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను. మీరు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే చెప్పినట్లయితే దానికి తగినట్టుగా మరి అందరినీ కూడా స్టాఫ్ను అందరినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా ఈ సంవత్సరం మార్చేస్తాం కంప్లీట్గా. డిజిటల్ లైబ్రరీ కానివ్వండి, కంప్యూటర్ ల్యాబ్, అలాగే maths lab, physics, biology lab, chemistry lab, ఇవన్నీ కూడా మోడర్న్ ల్యాబ్లో అన్నీ కూడా తయారు చేసి పైన ఇంకో ఫ్లోర్ వేసామండి, ఫోర్త్ ఫ్లోర్ పైన. ఆ ఫ్లోర్ కూడా కంప్లీట్గా జస్ట్ జూన్ ఫస్ట్ వీక్లో ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోతే ల్యాబ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్గా పెట్టి స్టడీస్లో ఎవరికీ కూడా మరి ఇబ్బంది లేని విధంగా ఇక్కడ పిల్లలందరినీ కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఎందుకంటే.